ఆడవాళ్ళంటే ఏముంది, టీవీ సీరియల్ చూడటమేగా అని అనుకుంటారు. లెగిచిన దగ్గర నుంచి ఎంత పని ఉంటుందో చూడండి. లేచిన దగ్గర నుంచి పక్కలు దులప, టేబుల్ సర్దుకోను, బ్యాటు రాత్రికి మళ్ళీ రెడీ చేసి పెట్టుకోవటం, చేయకముందు చేసిన తర్వాత చూడండి ఎంత తేడా ఉంది, ఎంత పనులు ఉన్నాయి. ఊరికి కూర్చోవటం కాదు కదా, అది టేబుల్ చేయకముందు ఎట్లుంది డస్టింగు, బెడ్షీట్స్ దులపకముందు ఎట్లుంది. మరి ఈ పనులన్నీ ఎవరు చేస్తారు? ఆడోళ్ళు చేయక అయినా కానీ గుర్తించరు కదా ఆడోళ్ళు ఈ పని చేస్తున్నారు ఆ పని చేస్తున్నారు, ఏముంది అన్నం వండుకొని ఒక గిద్దెడు స్టవ్ మీద పెట్టుకుంటే అయిపోద్ది అని చెప్తారు. మరి ఇవన్నీ ఇంట్లో చేస్తంటే ఎక్కడి నుంచి వస్తాయో కానీ పని మీద పని పని మీద పని వస్తానే ఉంటుంది. బట్టలు ఉతకంలో సరిపోయిందా, ఉతుక్కోవాలా, మడతలేసి పెట్టుకోవాలి, ఇవన్నీ మడతేసేలోకి ఎంత టైం పడుతుంది. ఒక్కరోజు మగవాళ్ళని ఒక గంట ఈ పనులు చేయమని చెప్పండి, చేయలేరు. కానీ సింపుల్గా అంటే ఇది చేయడం అనేది మేమేదో గొప్పగా చేస్తున్నామని కాదు, కనీసం సింపుల్గా తీసేస్తారు, అది ఒకలాగా అనిపిస్తుంది అనమాట. మరి ఇల్లు నీట్గా ఉండాలంటే ఇవన్నీ చేయకముందు చేసిన తర్వాత నేను పెట్టిన వీడియోలు మొత్తం కూడా ఏ పని చేసినా కూడా చేయకముందు చేసిన తర్వాత ఇంకో బెడ్షీట్స్ మళ్ళీ అవి నీట్గా చేయాలంటే అవన్నీ తీసి గట్టిగా దులిపేసి మళ్ళీ బెడ్షీట్ సర్దుకోవాలి కదా. అట్లా ప్రతి పని కూడా చేయకముందు ఎట్లుంటుంది, ఇల్లాలు చేసిన తర్వాత ఎట్లుంటుంది అనేది మాకు ఐడియా ఉండాలి కదా. ఆ ఉద్దేశంతోనే నేను ఈ వీడియో పెట్టా. నేను ఇదేమో ఫ్రస్ట్రేషన్తో పెడుతుందని కాదు, వాస్తవంగా ఏంటంటే మా సార్ అంటారు కదా, ఇంకో పని మనిషిని పెట్టుకోవచ్చుగా అని అంటారనమాట. నాకు పని మనిషిని పెట్టుకోవటం ఒక పెద్ద పనిలాగా అనిపిస్తుంది. ఎందుకంటే వాళ్ళకి చెప్పి అది చేయమని అంటే వాళ్ళు ఇట్లా లోతుగా చెయ్యరు కదా, ఏదో కింద వచ్చి ఊడుస్తారు, తుడుస్తారు, అంట్లు తోముతారు, వెళ్ళిపోతారు. కానీ మళ్ళీ డబల్ పని వాళ్ళు ఊడ్చి తుడిసి ఇచ్చేసే లోపల మనం చేసుకోవాలా. లేసినాక ముగ్గేసుకోవటం, ఊడ్చుకోవటం, ఈ పనులన్నీ ఎట్లా అవుతాయి, గందరగోళంగా ఉంటుంది అనమాట. మరి ఈ గందరగోళాన్ని అంతా మళ్ళీ నార్మల్గా మనం చేసుకోవాలి కదా. మళ్ళీ ఎట్లా వస్తుంది ఈ పని అంతా, యాడ్ నుంచి వస్తుంది ఈ పని, ఎవరు చేస్తారు? మన పని మన కోసమే ఎదురు చూస్తుంది. అందుకే ఆడోళ్ళకి నిద్ర పట్టదనమాట, బీపీలు పెరుగుతాయి. ఎందుకు పెరుగుతాయి అంటే పడుకున్న కాడి నుంచి రేపేం కూర చేయాలా, రేపు సాయం టిఫిన్ ఏం చేయాలా, ఏమి నానబోయాలా, మా అమ్మ మళ్ళీ తెల్లారుతుంది, మళ్ళీ వీళ్ళకి రెడీ చేయాలిగా. ఇదే అండి, రెండోది ఏముండదు ఆడోళ్ళకి కొత్తగా. ఏందా ఈ పరిస్థితి, మనం లెగవంగలోనే అనిపిస్తుంది, పక్క నుంచి లెగవంగలోనే, వంటింట్లో బాంగలోనే, షింకులో ఉంటాయి బొచ్చలు. ఆ చల్లటి చేతులకి ఆ చలికి కడగాల, రుద్దాల, అమ్మో అనిపిస్తుంది. అయినా తప్పదు, జీవితాన్ని కొనసాగిస్తూనే ఉంటాం.
జరుగుతూనే ఉంటుంది. కానీ గుర్తించరు. సింపుల్గా టీవీలు చూస్తారు, సీరియల్ చూస్తారు, ఏముంది పని అంటారు. పొద్దున లేచిన దగ్గర నుంచి పని నడుస్తానే ఉంటుంది. ఎంత చేసినా చేస్తా అంటే వస్తూనే ఉంటుంది అన్నమాట. ఏముంది పని అని అంటారు. లేగిసి పక్కలు దులపాలా, సర్దాలా, ఇంటి ముందు ఊడ్చి ముగ్గులేయాలా, వంటింట్లో గిన్నెలు ఎదురు చూస్తాయి, స్టవ్ కడగాల, గ్రీన్ టీ పెట్టాలి, లేకపోతే టీ పెట్టుకోవాలి, పాలు కాగబెట్టాలి, టిఫిన్ చేయాలా. టిఫిన్ చేయాలంటే మళ్ళీ ఊకినే పోతుందా టిఫిన్? మినపప్పు అవన్నీ రెడీ చేసుకుని అవన్నీ నానబెట్టుకుని అవన్నీ గ్రైండ్ చేసుకోవాలి, కూరగాయలు కొయ్యాలి. కూరగాయలు కోస్తే మళ్ళీ ఊకినే కూర అవుతుంది, అవి కట్ చేసుకోవటం కడుక్కోవటం అవన్నీ ఉంటాయి. అన్నం వండాలా, ఇల్లు ఊడ్చి తుడవాలా, ఇల్లు డస్టింగ్ చేసుకున్నాక తుడవాలా, మళ్ళీ బట్టలు ఉతికి ఆరేయాలా, మడతలు ఉతికిన తర్వాత మళ్ళీ ఉంటుందా, మళ్ళీ అవన్నీ మడతలేసి మళ్ళీ షెల్ఫ్ల్లో చదురుకోవాలి. మళ్ళీ స్నానం చేసి పూజ చేసి తినేటప్పటికి ఒక గంట, మళ్ళీ సాయంత్రానికి మళ్ళీ రెడీ పని, మళ్ళీ ఊడ్చుకోవటం, సర్దుకోవటం, టీకి స్నాక్స్ నాలుగింటప్పుడు, మళ్ళీ పప్పులు నానబెట్టిన కడిగి మిక్సీలు పెట్టుకోవాలా, గ్రైండర్లు పట్టుకోవాలా, మళ్ళీ సాయంత్రం వాకింగ్ పోవాలా, యోగా చేసుకోవాలా, మళ్ళీ సాయంత్రం మళ్ళీ తినటం కోసం ఫుడ్డు, అన్నం, కూర, రొట్టె, కూర ఏదో ఒకటైతే రెడీ చేసుకోవాలి కదా. మళ్ళీ పడుకునేటప్పటికి నైటు ఎనిమిది. ఎప్పుడు ఇంకా రెస్టు? ఒక్కరోజు మగోళ్ళు చేయండి అయ్యా బాబు, తెలుస్తుంది. గరికపాటి గారు చెప్పారుగా, వంట ఒక పెంట అని ఆడవాళ్ళు అనుకుంటారు, అది నిజం. తప్పక అయిష్టంతోని చేయడమే మా జీవితాలకి ఇది ఇంతే అనుకుంటున్నాం అనమాట. ఇది నేను సరదాగా చెప్పటం కాదు, ప్రతి ఒక్క ఆడవాళ్ళు అనుకునేదే, నేనేదో అని కాదు. నన్ను పాపం మా సార్ ఏ మాటకు ఆ మాట నన్నేమి ఇబ్బంది పెట్టమని, నువ్వు పోయి పని మనిషిని పెట్టుకో అంటాడు. నాకు ఎందుకో పాపం పని మనిషిని పెట్టడమే ఓ పెద్ద పనిలాగా అనిపిస్తుంది అనమాట. కానీ ఇక తప్పదు, చేతనైన వరకు మనం చేసుకుందాం, చిన్నంగనో పెద్దంగనో అని చేసుకుంటాం. ఇన్ని పనులు ఉంటాయండి మగోళ్ళకి. ఆడోళ్ళు ఏదో ఊరికి కూర్చుంటున్నారని మాత్రం అస్సలు అనుకోవద్దు. పని మీద పని, పని మీద పని, పని మీద పని ఎప్పుడు ఎదురు చూస్తూనే ఉంటాయి. మళ్ళీ అంట్లు తోమినా మళ్ళీ అగో షింకులో అంట్లన్నీ ఎదురు చూస్తూనే ఉంటాయి. పాలు కాగో పాలు పోసి మళ్ళీ పాలు కాగబెట్టాలి, ఆ పాల గిన్నె కడగాలి, టీ గిన్నె కడగాలి, అన్నం గిన్నె కడగాలి. బొచ్చలైతే మరి ఆడ నుంచి వస్తాయో కానీ వస్తూనే ఉంటాయి, చేస్తూనే ఉంటాం. దులిపిందే దులుపుడు, కడిగిందే కడుగుడు, చేసిందే చేసుడు వస్తూనే ఉంటుంది. అయినా కానీ స్త్రీలకి గుర్తింపు అనేది ఉండదు, సింపుల్గా తీసి పడేస్తారు. ఇరవై నాలుగు గంటలండి. ఒకళ్ళు మగోళ్ళు పోయి ఒక ఆరు గంటలు ఎనిమిది గంటలు డ్యూటీలు చేసి ఉద్యోగాలు చేయొచ్చేమో కానీ ఆడవాళ్ళకైతే అసలు రెస్ట్ అనేది ఉండదు. ప్రశాంతంగా మంచం మీద పడుకున్నా కూడా ప్రశాంతంగా కళ్ళు మూసుకొని నిద్రపోరు. ఎందుకు అంటే వామ్మో టైం అయింది, టీ పెట్టాలా, అమ్మో టైం అయింది, మళ్ళీ మనిషి వస్తాడేమో, టిఫిన్కి ఏం చేయాలా, మళ్ళీ ఇగో చూసారా గిన్నెలు కడిగినా మళ్ళీ ఎన్ని గిన్నెలు షింకులో తయారైనాయో చూడండి. అగో బట్టలు రెడీగా ఉన్నాయి, మళ్ళీ ఆ బట్టలు ఉతకాల, మళ్ళీ ఉతికి ఆరేయాల, ఏం మడతలు వేసుకోవాలి, ఏంది పని? జీవితమే ఒక ప్రయాణం.